వర్తించవు.
అసలు గురుగారు, అసలు కుడియ దోషం అంటే ఏమిటంటారు అసలు?
కుడియా అంటేనమ్మా గోడ, అంటే గోడ పోటు. ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా మనకు ఉత్తరంలో ఇది ముప్పై అడుగులు ఉందమ్మా, ఓకే కదా. మనకు ఈ ప్రహారీ గోడకి ఆ ప్రహారీ గోడకి ఎదురు ఇల్లు చక్క చక్కగా సేమ్ ప్రహారీ గోడ మ్యాచ్ అవ్వాలి. లోపల చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా పెద్ద పెద్ద సంబంధం అనేది లేదమ్మా.
లేదు.
అలా కాకుండా మనకు థర్టీ ఫీట్ ఉన్నప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నమ్మా, వాళ్ళ ఇంటి గోడ వచ్చేసి మన గేట్లో పడుతుంది అనుకోండి, ఆ కుడియ వేద వాస్తు దోషం గేట్లో పడడం వలన ఒక దోషము. ఐడియా వచ్చిందమ్మా. అలా కాకుండా ఉత్తర కుబేర స్థానంలో కుడియ వేద దోషం ఉన్నప్పుడు ఒక దోషము. అలా కాకుండా మధ్యలో ఇప్పుడు వెనక కూడా సేమ్ మనకమ్మా థర్టీ ఉన్నప్పుడు వెనక ప్లాట్ కూడా థర్టీ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అప్పుడు మనకు దోషం లేదు. అలా కాకుండా మనకు నాలుగు అడుగులు లోపలికి ఉన్నదనుకోండి ఒక వాలు, దక్షిణంలో ఒక ప్రహారీ గోడ, అవతల ఇంటి వాళ్ళ గోడ మనకు ఎప్పుడైతే కొడుతుందో అప్పుడు ఇది కుడియవేద దోషం. దీనివల్ల హార్ట్ అటాక్, గుండెకి సంబంధించిన ఛాలెంజెస్, అన్ఎక్స్పెక్టెడ్గా హాస్పిటల్లో కుప్ప కూలిపోవడం ఇలాంటివి వచ్చేస్తుంటాయమ్మా.
ఓకే, ఉంటాయి.
ఎందుకంటే నేను ఎన్నో చూడడం జరిగింది. కాబట్టి ఇలాంటి కుడియ దోషములు ఏంటంటే ఏం చెయ్యలేము, కానీ సమస్యలు మనం అనుభవించాల్సి వస్తుంది. అనారోగ్య సమస్యలు ఏది దక్షిణం నుంచి ఉన్నప్పుడు మనకు తూర్పు నుంచి మనకు అంటే తూర్పు నుంచి ఈశాన్యంలో గేటు ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎదుటి వ్యక్తి గేటు పశ్చిమంలో ఉంటుందమ్మా. కానీ మన కుడియ దోషము పశ్చిమ వాయువ గేట్లు పడ్డప్పుడు ఏంటంటే ఆ ఇంట్లో నివాసం ఉంచే వాళ్ళకి వన్ బై వన్ మరణాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే నేను ప్రాక్టికల్ చాలా చూశాను కుడియవేద దోషం. అలాంటి కుడియవేద దోషం రాకుండా అష్టదిగ్బంధన చేసుకోవడం అనేది ఏంటంటే దోష సాంద్రత బయటనే ఉంటుంది, మనకు ఇంట్లోకి రానివ్వదనమాట. తద్వారా ఏమవుతుందంటే కొంతవరకు మనం ఆ ఇల్లు కొంచెం శాంతిస్తుందమ్మా. ఎందుకు అంటే గృహం కూడా ఒక మనిషి లాంటిది అమ్మా. మన శరీరంలో మనకేముంటాయమ్మా, ఎగ్జాంపుల్ కిడ్నీ కావచ్చు, ఒక లంగ్స్ కావచ్చు, హార్ట్ కావచ్చు, ఇవన్నీ చాలా ప్రశాంతంగా ఉండాలంటే ఈ ఇల్లు బాగుండాలి కదమ్మా. ఈ ఇంటికి ఒక పోటు కానీ గూడ పోటు ఉంది, మెడ పోటు ఉంది, మోకాలు నొప్పులు ఉన్నాయి, లోపల ఉన్న ఆర్గానిక్స్ అన్ని సంతోషంగా ఉంటాయమ్మా. అవి కూడా ఇబ్బంది పెడతాయి కదా. కాలుకి చిన్న దెబ్బ తగిలితేనే మనం కాలు దగ్గర పట్టుకోం, గుండె దగ్గర పట్టుకుంటాము. చూడండి చెయ్యి ఎక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటుంది. అలాగే గృహం కూడా నోరు లేదు, మనకు బాధలు ఉంటే డాక్టర్ వైద్యుడి దగ్గర పోతాం, చక్కగా బాధలన్నీ చెప్పుకొని దాని పరిష్కార మార్గం ఎత్తుక్కుంటాం. కానీ ఆ గృహం లోపల ఎవరుంటారమ్మా? మనము, మన కుటుంబం అందరం మనం ఉంటాం కదమ్మా, ఉంటాము. ఉన్నప్పుడు ఏం చేస్తుంది అది? అక్కడ ఉన్న దోషాలు వాళ్ళ మీద పీడిస్తూ ఉంటుంది.
పీడిస్
అలా పీడించకుండా మనం ఏం చేయాలంటే అష్టదిగ్బంధనంతో ఆ దోష నివారణ చేసుకోవాలి. దాదాపు ప్రతి ఒక్కరు చేసుకుంటే మంచిదమ్మా. ఇది రాబోయే ముందు కోసం, అంటే జాగ్రత్తల కోసం ఏ వాస్తు దోషాలు పీడించకుండా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మెస్ డోర్ పెడతాం, ఎందుకమ్మా? ఇంట్లో దోమ రాకూడదు, మనకు మన పిల్లలకి ఎవరికి కుట్టకూడదు, అంతే కదమ్మా. ఒక దోమ కాటుతో బలైన వాడు ఎంతమంది ఉన్నారమ్మా?
ఒక చిన్న దోమే అనుకుంటాం, అది చిన్న దోమ అమ్మ, ఎన్ని రకాల మెదడు వాపు వస్తుంది, డెంగ్యూ వస్తుంది, ఎన్ని రకాల మనకు సమస్యలు తెచ్చి పెడుతుందమ్మా. కానీ అలాగనే ఈ సృష్టిలో సర్వదేవతలు ఉన్న సృష్టిలో అమ్మ సర్వభూతములు ఉన్నాయి. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడమ్మ. ఆయన చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు, ఆయన చుట్టూ నవగ్రహాలు ఉంటారు, ఆయన చుట్టూ పంచభూతములు ఉంటారు, ఆయన చుట్టూ దుష్టశక్తులు ఉంటాయమ్మ. మొత్తం సర్వం ఆయనే కదా. కాకుంటే మనకు ఈశాన్యం బాగున్నప్పుడు, పవర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి శక్తులు ఇంట్లోకి రావు అన్నమాట. కానీ ఏదైనా వాస్తు దోషములు ఉన్నప్పుడు దానికి సంబంధించిన బాధలు మనకు అంత బాగున్నామా, ఒక గూడ పెయిన్ ఉందంటే దానికి తగ్గట్టుగా మనం బాధను అనుభవిస్తామా లేదమ్మా? దాని ద్వారా మనం ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు సరైన పనులు చేయలేకపోతాం కదా. అలాగే గృహంలో కూడా కొన్ని వాస్తు కంటికి కనపడని కనపడే వాస్తు దోషాలు ఉంటాయి, కనపడని వాస్తు దోషములు ఉంటాయి. కొన్ని అయితే అంతు చిక్కని వాస్తు దోషములు ఉంటాయి. అవి పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, కొంతవరకు నష్టపోతాము. అందుకేనమ్మా ఇప్పుడు కొంతమంది చూడండి, మేము మంచి ఇల్లు కట్టుకున్నామండి, మా పాపకు విడాకులైంది. కొంతమంది మా అల్లుడు చాలా మంచోళ్ళే అండి, కాకుంటే కలిసిమెలిసి ఉండలేకపోతున్నారు, మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాము. కోర్టు చుట్టూ ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారమ్మా, అంతే కదా. చిన్న చిన్న సమస్యలు అది సహజం అమ్మ. అది ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా చాలా పెద్ద సిటీ అమ్మ, చిన్న చిన్న ప్రమాదాలు చిన్న చిన్నవి జరుగుతుంటాయి కార్లు, అవి లెక్కలో రావు. ఎందుకు రావు అంటే వాహనాలు బాగా పెరిగినప్పుడు దానికి తగ్గట్టుగా రోడ్డు రవాణా కొంచెం తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే చిన్న చిన్నవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ major accidents, major problems main రోడ్లలో జరిగినప్పుడు అంతే కదమ్మా. ఇప్పుడు మెయిన్ మెయిన్ రోడ్లలో ఏంటంటే అన్ని సౌకర్యాలు ఉంటాయి, అయినా ప్రమాదాలు జరిగినప్పుడు మనం లెక్కలో తీసుకోవాలి. ఇక్కడ కూడా చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక మ్యారేజ్ చేసిన తర్వాత విడాకులు వస్తున్నాయి అంటే అది హండ్రెడ్ పర్సెంట్ జాతక దోషమైనా ఉంటుంది, లేకుంటే వాస్తు దోషమైనా ఉంటుంది, లేకుంటే రెండు ఉంటాయి. రెండు ఉన్నప్పుడు తీవ్రంగా మనం కోర్టు చుట్టూ తిరిగి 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 అలసిపోతూ ఉంటాం. ఒక్కసారి మన గృహాన్ని మనం పట్టించుకొని గృహదేవతకి ఎక్కడ దోషం ఉంది, మనం ఏం అపచారం చేసినామని ఒక మంచి మనసుతో ఆలోచన చేసి ఆ దోషం ఎలా నివారించుకుంటే బాగుంటుంది. మేమంటాను, మీకు ఎంత భయంకరమైన దోషములు ఉన్నా కూడా ఇల్లుని పలగొట్టి డ్యామేజ్ చేసి కూలగొట్టి రీమోడలింగ్ చేయాల్సిన అవసరం లేదు, నేను నన్ను అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తా అంటాను. ఇంకా చాలా.